హలో అండి, welcome back to our channel SreeluCancharla. New డిజైన్తో అయితే వచ్చానండి. బటర్ఫ్లై వర్క్ అయితే వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. హైదరాబాద్ నుంచి నీలిమా గారు కొరియర్ చేశారు కదండి, తనకైతే బటర్ఫ్లై ఇలా వర్క్ అయితే కావాలి అన్నారండి. బ్రైడల్ వర్క్ కావాలి అన్నారు. అలా అయితే నేను లేజర్ క్లాత్ తీసుకొని నేను మంగళగిరి పట్టు మీద బటర్ఫ్లై వర్క్ అయితే వేశానండి. చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ వైజ్గా చూస్తే చాలా నీట్గా వచ్చింది. ఎవరికైనా కావాలి అంటే ఈ టైప్ వర్క్ అయినా వేసిస్తామండి. ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా కొరియర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు కస్టమైజ్ చేసి మరీ వేస్తామండి. దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఎలా కొరియర్ చేయాలో ఆలోచించే పని లేదండి. నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఎలా కొరియర్ చేయాలో కూడా ఖచ్చితంగా చెప్తానండి. ఈ వర్క్ ఎలా ఉందో కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఎంత కష్టపడితే ఆ వర్క్ వస్తుందో మీరు ఒకసారి చూసేయండి. అలా వర్క్ అవుట్లైన్ వేసిన తర్వాత జాగ్రత్తగా కట్ చేయాలి. పైన క్లాత్ కట్ అవ్వద్దు, పట్టు క్లాత్ కట్ అవ్వద్దు. ఏ క్లాత్ కట్ అవ్వకుండా వర్క్ అయితే వేయాలండి. ఇది మంగళగిరి డ్రెస్ మీద వర్క్ అయితే వేస్తున్నాను. కింద డ్రెస్కి కింద గేరాకి టూ, పైన ఒకటి, అంటే there four లాగా అయితే వేసానండి. హ్యాండ్స్కి ఆ హ్యాండ్కి ఒకటి, ఈ హ్యాండ్కి ఒకటి అయితే బటర్ఫ్లై వర్క్ అయితే కంప్లీట్ చేశానండి. కలర్ వైజ్గా, కలర్ కాంబినేషన్ వైజ్గా అయితే చాలా నీట్గా వచ్చింది. ఇది మంగళగిరి డ్రెస్ మీద మనకి ఓని దుప్పటా ఎలా వస్తుందండి, కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. కలంకారీ ప్రింట్లో పీకాక్స్ అయితే వచ్చాయండి. పీకాక్స్, లీవ్స్ అంతా జంగిల్ థీమ్లో అయితే ఉందండి. అలా ఉంది కాబట్టి జంగిల్ వర్క్లా కావాలండి, నాకైతే బటర్ఫ్లైస్ అయితే వేయండి అని అయితే నీలిమా గారు చెప్పారు. అదేవిధంగా నేను బటర్ఫ్లై అయితే వేశాను. చూడండి థీమ్ వర్క్ ఎలా ఉందో. ఈ థీమ్ లాగా ఈ థీమ్ వర్క్ అయితే కావాలి అన్నారు. ఓనీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ యూజ్ చేసి డ్రెస్లో అయితే వేశానండి. ఎలా ఉంది వర్క్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వర్క్స్ కావాలి అంటే చూస్తూనే ఉండండి శ్రీలు కంచర్ల యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much. Bye.